Hi viewers, welcome to movie memes. నిన్న జరిగిన pushpa2 ఈవెంట్ రెండు వివాదాలకైతే దారైతే తీసింది. చెన్నైలో ఈవెంట్ అయితే జరిగింది. సో పుష్ప టూకి సంబంధించిన ఐటమ్ సాంగ్ అయితే రిలీజ్ అయితే చేశారు, కిసిక్ అనే సాంగ్ని. Devi Sri Prasad మాట్లాడుతూ మనకు వచ్చేసి, సో నన్ను ప్రతి దాంట్లో ప్రొడ్యూసర్స్ తప్పుపడుతున్నారు, నా మీద ప్రేమ ఉన్నట్టుకి ఉన్నప్పటికీ కూడా సో అన్నిట్లో లేట్ అని అయితే అడుగుతున్నారు, సాంగ్స్కి బీజిఎంకి అలాగే ఎంట్రీ కూడా లేట్ అని చెప్పేసి అయితే క్వశ్చన్ చేస్తున్నారు. సో నా మీద ప్రేమ కంటే కంప్లైంట్స్ ఎక్కువైపోతున్నాయని అయితే చెప్పుకొని అయితే వచ్చాడనమాట. సో దీని గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అండ్ అలాగే పవన్ కళ్యాణ్ మీద పెద్ద అబ్యూజ్ అయితే జరిగింది, అది కూడా అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే జై పవర్ స్టార్ అని చెప్పేసి, అండ్ అలాగే alluarjun ఫ్యాన్స్ అయితే జై alluarjun అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కూడా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనకు ఫస్ట్ డిఎస్పి గురించి కానీ మాట్లాడుకున్నట్లయితే మంచి మ్యూజిక్ డైరెక్టర్, చార్ట్ బస్టర్స్ అయితే ఇస్తాడు. ఇంతకుముందు మనం ఏ సినిమా చూసినా కూడా తన మ్యూజిక్తోనే హిట్ అయిన రోజులైతే ఉన్నాయన్నమాట. సో మనం పౌర్ణమి విన్నా, వర్షం విన్నా, గబ్బర్ సింగ్ కానీ, అత్తారింటికి దారేది కానీ, ఉప్పెన కానీ, ఇంకా ఒకటి కాదు రెండు కాదు చాలా సినిమాలు అయితే చెప్పుకోవాలి. సో దేవిశ్రీ మ్యూజిక్ అంటే చాలా మందికి అయితే ఇష్టం అన్నమాట. సో ఇప్పుడు ఆ మ్యూజిక్ వచ్చేసి కొంచెం అయితే తగ్గినట్లయితే అనిపిస్తుంది. పుష్ప వన్కి మంచిగా ఇచ్చాడు, పుష్ప టూకి కూడా అయితే మంచిగా ఇచ్చాడు, కానీ ఈ ఐటమ్ సాంగ్ అయితే అంతగా బాగా అయితే లేదనమాట. సో ఇంతకుముందు దేవిశ్రీ సాంగ్స్ అన్ని వందల మిలియన్ వ్యూస్ అయితే వచ్చేటివి, ఇప్పుడు అంతగా అయితే లేదనమాట. రీసెంట్గా నాగ చైతన్య బుజ్జి తల్లి కూడా ఓకే పర్వాలేదు అన్నట్టుంది, కానీ మరీ డెప్త్గా అయితే లేదు. సో మనకి డిఎస్పి వచ్చేసి ఇలాగ కామెంట్స్ చేసినప్పుడు ఇది మొదటిసారి కాదు ఆయన ప్రొడ్యూసర్స్ మీద డైరెక్టర్ మీద కామెంట్ అయితే చేయడము. ఇంతకుముందు కూడా బోయపాటి మీద కూడా అయితే కామెంట్ అయితే చేశాడు. బోయపాటి చెప్పాడు అనమాట, సో టైం లేకపోతే, టైంకి మ్యూజిక్ అందకపోతే నేను దగ్గరుండి చేయించుకున్నానంటే దానికి డిఎస్పి వచ్చేసి దగ్గరుండి చేయించుకునేది ఉంది, మీరు ఉన్నా లేకపోయినా నేను చేస్తానని చెప్పేసి రిటర్న్ అయితే బోయపాటి స్టేజ్ మీదనే అయితే చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ కంప్లైంట్స్ వస్తున్నాయి డిఎస్పి మీద అంటే టైంకి ఇవ్వలేకపోతున్నాడు, లేకపోతే ప్రొడ్యూసర్స్ కావచ్చు డైరెక్టర్ కావచ్చు వీళ్ళకి సర్ది చెప్పలేకపోతున్నాడు అనమాట. సో మనం ఒక సినిమాకి అగ్రిమెంట్ చేసిన తర్వాత వాళ్ళు కొంచెం అటు ఇటుగా అయినా సరే మనం సర్దుకొని సినిమా అయితే చేసేవాళ్ళు, ఎందుకంటే సినిమాకి చాలా డబ్బులు అయితే పెడతారు. సో చాలా డబ్బులు పెట్టినప్పుడు ప్రొడ్యూసర్కి నష్టం రాకూడదు, అలాగే లేట్ అయితే రిలీజ్ డేట్లు మారుతాయి అన్నమాట. సో మనకు సుకుమారే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు దేవిశ్రీ ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడితే అస్సలు బాగుండదు కదా. సో కాబట్టి దేవిశ్రీ అయితే ఖచ్చితంగా అయితే మార్పు అయితే చేసుకోవాలన్నమాట. సో మనకి ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి అందరికీ అనుగుణంగానే మ్యూజిక్ అయితే ఇవ్వాలి. సో మనకి సినిమా కొంచెం అటు ఇటుగా అయినా కూడా దానికి తగ్గట్టు మ్యూజిక్ ఇవ్వాలి. ప్రమోషన్స్లో కూడా ముందరైతే రావాలన్నమాట. ఆయన కెమెరాల ముందంట సిగ్గు అని అయితే చెప్తున్నాడు, నాకేం అర్థం కావట్లేదు. అసలు సెలబ్రిటీలు ఎప్పుడు కెమెరా ముందనే ఉంటారు, ఇంకా సిగ్గు అనేది ఏందో నాకైతే అర్థం కావట్లేదు కెమెరాలు అంటేను. సో సరే సిగ్గు ఉన్నా ఉండకపోయినా కూడా సో ప్రొడ్యూసర్కి లాభాలు వచ్చేటట్టు లేదా ప్రొడ్యూసర్ గురించి ఆలోచిస్తూ మ్యూజిక్ అయితే చేయాలన్నమాట. సో మ్యూజిక్ అనేది ప్రాణము. ఇప్పుడు నువ్వు చే సరిగ్గా చేయకనే కదా డి డిఎస్పి బదులు వచ్చేసి తమన్ని తీసుకున్నారు, ఇంకా ఇద్దరిని మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకున్నారు. ప్రొడ్యూసర్కి ఎంత నష్టము, ఆల్రెడీ డిఎస్పికి పెట్టింది కాకుండా వాళ్ళ ముగ్గురికి కూడా డబ్బులు అయితే ఇవ్వాల్సి అయితే వస్తుంది అనమాట. సో ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా పుష్ప అంటే డిఎస్పి మ్యూజిక్ అనేది బ్రాండ్ అయితే వేస్తున్నారు. సో డిఎస్పి అనేది ఇలాగే కానీ చేస్తుంటే ఇప్పుడు చాలామంది పక్కన అయితే పెట్టేశారు డిఎస్పిని. సో మనకు నాగవంశీ కూడా అఫీషియల్గా చెప్పేశాడు, తమన్నా డిఎస్పి అంటే తమన్నానే అంటాడని. సో డిఎస్పి కంగువాకు చేస్తే ఏమవుతుంది, అండ్ అలాగే చైతన్య సినిమా చేస్తే ఏమవుతుంది, మ్యూజిక్ పుష్ప టూకి కరెక్ట్ టైంలో అందివ్వలేడా? ఇప్పుడు మనకి ఒకే రోజు రిలీజ్ అవుతున్న గేమ్ చేంజర్కి, డాకు మహారాజ్కి తమన్ మ్యూజిక్ ఇవ్వడం లేదా, అలాగే బేబీ జాన్కి మ్యూజిక్ అయితే ఇవ్వడం లేదా, ఇంకా మరికొన్ని సినిమాలు చేయడం లేదా? సో మనకంటూ ఇదైతే ఉండాలన్నమాట. సో ఇది డిఎస్పి ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న గురించి అయితే చూద్దాం. ఈ పవన్ కళ్యాణ్ అన్న గురించి మనకి ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి ఒక బోర్డు పెట్టుకొని ఫ్యాన్స్, alluarjun ఫ్యాన్స్ వచ్చేసి చెన్నైలో ఆ ఏం పీకలేరులో పీ ప్లస్ కేని అయితే హైలైట్ అయితే చేశారు. అంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, సినిమాని ఆపుతామంటున్నారు కదా, సో మీరు ఏం పీకలేరు అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం అనేది జరిగింది. సో అది వచ్చినప్పటి నుంచి ట్రోల్స్ అయితే పెరిగిపోయి ఆ alluarjun అయితే పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి ఇట్లా చేయించుకున్నాడు అది ఇది అని అయితే చెప్తున్నారు. సో ఎవరు కూడా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి అట్లయితే చెప్పరు అనమాట. అన్స్టాపబుల్లో కూడా alluarjun క్లియర్గా అయితే చెప్పాడు, నాకు వ్యక్తిగతవి ఏమీ అయితే లేవు, అండ్ అలాగే మనకి ఏదైనా ఉంటే రాజకీయాల పరంగా అయితే ఉంటే ఉండొచ్చు అన్నట్టయితే చెప్పాడు అనమాట. పవన్ కళ్యాణ్ కూడా కన్ఫర్మ్ అయితే చేశారు. అది వచ్చేసి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అందరు ఫ్యాన్స్ బాగుండాలి, అందరు హీరోలు బాగుండాలి, alluarjun పేరు కూడా తీసుకొని అయితే రావడం అనేది జరిగింది. సో వాళ్ళకి వ్యక్తిత్వంగా ఏం లేవు, రాజకీయాలు ఎవరికైనా ఉంటాయి. మనమున్న మన ఇంట్లోనే సో నలుగురు ఇంట్లో ఉంటే నలుగురికి ఒక పార్టీ నచ్చుతుంది అనే ఉండదు. సో రాజకీయాలు వేరు, సినిమాలు వేరు, వ్యక్తిత్వం అయితే వేరు అనమాట. సో దాన్ని బట్టి ట్రోల్స్ అయితే చేస్తున్నారు. సో కావాలని పెయిడ్ ఆర్టిస్ట్ని పెట్టి అయితే చేయించి ఉండరు. సో ఎలాగైతే పవన్ అన్న ఫ్యాన్స్ ఎలా ట్రోల్ అయితే చేస్తున్నారు అల్లు అర్జున్ని, అలాగే వాళ్ళు కూడా పర్సనల్గా తీసుకొని అలా అయితే చేశారు. సో కానీ ఇవి పబ్లిక్ ఈవెంట్లలో ఇలా చేయడం అయితే కరెక్ట్ అయితే కాదనమాట. సో ఫ్యాన్ వార్స్ అయితే ఉంటూనే ఉంటాయి ఏ రెండు ఫ్యామిలీల మధ్యలో, కానీ ఇది ఒక ఫ్యామిలీ మధ్యలోనైతే ఉంది. సో ఇలా పబ్లిక్లో అయితే చేయడం అయితే కరెక్ట్ అయితే కాదు. సో ఇంకా ఈ వివాదం ఎంతవరకు వెళ్తుందో ఏంటో, సినిమాని బైకాట్ చేస్తామని అయితే చెప్తున్నారు. So fans, diehard fans, Pawan Kalyan అన్న ఫ్యాన్స్ బైకాట్ చేయొచ్చు. ఎంతమంది బైకాట్ చేసినా చేయకపోయినా సినిమా మంచి రిజల్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే ఆడుతుంది. మరి మీకు డిఎస్పి వివాదం మీద అలాగే పవన్ అన్న వివాదం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.